Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే ఫార్టీ వన్ అనమాట. ఫార్టీ డేస్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ రోజు డే ఫార్టీ వన్. సో ఈ రోజు కూడా మార్నింగ్ నుంచి అయితే నేను ఏమీ వాకింగ్ చేయలేదు, వర్కౌట్ చేయలేదు, బట్ చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగాను అనమాట. సో ఈ డ్రింక్ అండ్ Intermittent Fasting మాత్రమే ఫాలో అవుతున్నాను. సో ఇంకా ఫైనల్లీ ఇప్పుడు లంచ్ టైం అనమాట, వన్ అయిపోయింది టైమ్. సో ఇంకా లంచ్ చేసేస్తున్నాను. సో నేను ముందు వీడియోస్ లో కూడా చెప్పినట్లే ఇంట్లో ఏముంటే అది తింటూ weight loss అవ్వడమే కదా నా ఛాలెంజ్. సో ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే వెజ్ స్పెషల్ అనమాట. ఎందుకంటే ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాం ఈవినింగ్, సో అందుకని no non veg, but protein ఉండాలి కదా అని సోయా చంక్స్ తో పులావ్ చేశాను అనమాట. సో అదే ఇంకా నేను ఒక కప్ తీసుకున్నాను విత్ పెరుగు. సో మీకు కూడా ఒకసారి చూసేయండి నా లంచ్ ఏంటని. సో డే ఫార్టీ వన్ నా లంచ్ ఏంటంటే సోయా చంక్స్ పులావు, సోయా పులావ్ అనమాట. అండ్ పెరుగు ఒక కప్ తీసుకున్నా చిన్న కప్తో. సో ఇదనమాట నా lunch. So as usual lunch one o'clock అయితే కంప్లీట్ చేస్తున్నాను. మరి టీ టైంలో కలుస్తానా లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తానా చూద్దాము. మాక్సిమం డిన్నర్ ఏంటంటే నేను టెంపుల్లో చేస్తాను, ఎందుకంటే ఈవినింగ్ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆ టెంపుల్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా సార్లే షేర్ చేసుకున్నాను, బట్ ఈ రోజు కూడా మళ్ళీ చూపిస్తాను. లైక్ you know లండన్ శ్రీ మురుగన్ టెంపుల్కి వెళ్తామా లేకపోతే లండన్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తామా తెలీదు. సో ఏ టెంపుల్కి వెళ్ళినా అది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా టీ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుస్తా. సో ఇక ఫైనలీ టైం ఫైవ్ థర్టీ అవుతుంది అనమాట, కాఫీ టైము. ఇంకా ఆఫీస్ కూడా అయిపోయింది. కాఫీ తాగద్దు అనుకున్నాను కానీ బట్ అసలు హెడ్ ఏక్ గా ఉంది. ఇంకా టెంపుల్ కూడా వెళ్తున్నాం కదా ఇంకా, సో అందుకని కాఫీ తాగుతున్నాను. హాఫ్ కప్పే, వన్ కప్ కాదు, హాఫ్ కప్ కాఫీ తాగుతున్నాను. సో ఇంకా డిన్నర్ టైంలో కలుస్తాను. డిన్నర్ టైంకి ఏంటంటే నేను ఇందాక చెప్పా కదా టెంపుల్కి వెళ్తున్నామని. సో ఇంకా టెంపుల్లోనే ఉంటుంది డిన్నర్. మరి డిన్నర్ ఉంటుందో లేదో తెలియదు, టెంపుల్లో ఉంటే డిన్నర్ టెంపుల్లో చేస్తాను, లేకపోతే ఇంటికి వచ్చి చేస్తాను. బట్ మీతో షేర్ చేసుకుంటాను ఏం తింటున్నాను అనేది. సో ఇక ఫైనలీ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. టైం ఏంటంటే సెవెన్ అవుతుంది. బట్ బయట వెదర్ చూసారు కదా, ఇంకా సన్సెట్ అవ్వలేదు, అసలు ఎండగా ఉంది. సో ఈరోజు డిన్నర్ అయితే సెవెన్ కి చేయట్లేదు, కొంచెం లేట్ అవుతుంది. చూద్దాం ఎన్నింటికి డిన్నర్ చేస్తాను ఈరోజు.
Turn sharp right in one hundred yards onto Morris Avenue.
finally temple కి రీచ్ అయిపోయాము. లండన్ శ్రీ మురుగన్ టెంపుల్ కి వచ్చామన్నమాట. పార్కింగ్ ఖాళీనే ఉంటుంది, వీక్ డే కదా, మొత్తం ఖాళీ.
డైటింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అసలు స్వీట్స్ తినడం మానేశాను. బట్ ఈరోజు ఏంటంటే టెంపుల్లో ఒక హాఫ్ లడ్డు దాకా తినేశాను ప్రసాదము.
సో ఇక ఫైనలీ దర్శనం అయితే అయిపోయింది. డిన్నర్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ప్లేట్ ఫుల్. సో ఈ రోజు నో డైటింగ్ నథింగ్ అనమాట.
లండన్ శ్రీ మురుగన్ టెంపుల్లో ఏంటంటే ఇలాగ మొత్తం పూల చెట్లు వేసేస్తున్నారనమాట. చాలా బాగున్నాయి రోసెస్ అండ్ మనకి కస్తూరి పూలు అని దొరుకుతాయి కదా, అవి పింక్ లో. సో ఇదే టెంపుల్ చూస్తున్నారు కదా, ఇది లండన్ శ్రీ మురుగన్ టెంపుల్. దీని పక్కన ఏంటంటే ఇలాగ చిన్న గ్రౌండ్ లాగా ఉంటుంది. ఆ గ్రౌండ్ లో కార్ పార్కింగ్ పక్కన ఇలాగ చెట్లు వేసేస్తున్నారనమాట, పూల చెట్లు. ఇవే కస్తూరి పూలు. ఇవేంటంటే దేవుడికి పెట్టుకోవచ్చు. నేనైతే కొన్ని కోసుకుందాం అనుకున్నాను కానీ బట్ కోసుకోవచ్చో లేదో అని ఇంకా కోసుకోవడం మానేశాను. ఇక కాసేపు టెంపుల్లో ఉండేసి అక్కడే భోజనం చేసుకుని ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇంటికి. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. See you in next video. Bye.